హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం కొత్తిమీర పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చూపిస్తాను. ఓ బౌల్లో వాటర్ తీసుకొని పుదీనా తగినంత అంటే ఒక 100 గ్రామ్స్ తీసుకోండి. 100 గ్రామ్స్ కొత్తిమీర కూడా తీసుకోండి. రెండు ఈక్వల్గా తీసుకోండి. ఫ్రెష్ది ఇది, వాడిపోయింది అయితే బాగుండదు చట్నీ. ఫ్రెష్ కొత్తిమీర పుదీనా తీసుకొని ఇలా 2 to 3 times wash చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక పెనంలో తగినన్ని నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. ఇవి బాగా వేగాక ఒక 2 to 3 seconds వేగించండి. చూడండి, జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నువ్వులు వేగాక వేయండి, రెండు ఒకేసారి వేసారంటే మాడిపోతాయి. చూడండి, వేగిపోయాయి. ఒక 2 సెకండ్స్కే వేగిపోతాయి. బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇంకా మనం అదే పెనంలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఏదైతే పుదీనా కొత్తిమీర 2 to 3 times wash చేసుకున్నామో 100 గ్రామ్స్ తీసుకొని బాగా వాటర్ లేకుండా ఇలా గట్టిగా వాటర్ తీసేసి ఇలా పెనంలో వేసుకోండి. ఇది ఒక 5 to 6 minutes వరకు హై ఫ్లేమ్లో వేగించండి, త్వరగా వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 to 3 seconds వేగించండి. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి ఒక ప్లేట్లో. ఇంకా అదే బౌల్లో చిటికెడంత నూనె వేసి ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం ఉంటే నేను చెప్పినన్ని సరిపోతాయి. కారం కొంచెం తక్కువ ఉంటే ఒక 3-4 ఎక్కువ వేసుకోండి. ఇంకా తగినన్ని ఒక 4 నుంచి 5 వరకు తెల్లగడ్డలు పొట్టు తీసుకు వేసుకోండి. ఇంకా ఇవన్నీ బాగా వేగాక చిటికెడంత శనగింజలు వేసుకుందాము. అంటే ఒక 10 to 20 grams శనగింజలు తీసుకోండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇవి బాగా వేగాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ అదే పెనంలో నూనె వేయకుండా ఒక 4 నుంచి 5 టమాటాలు సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాము. ఎందుకంటే నూనె ఆల్రెడీ పెనంలో ఉంటుంది, టమాటా వేగనీకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఇంకా చిటికెడంత పసుపు వేసుకుందాము. మనం ప్రతి ఒక్కటి వేయించేటప్పుడు ఆయిల్ అనేది వేస్తున్నాం ఖచ్చితంగా. ఇంక ఇప్పుడు మనం ఆయిల్ ఎందుకు వేయట్లేదంటే త్వరగా వేగిపోతాయి, ఆల్రెడీ పెనంకి ఆయిల్ అనేది ఉంటుంది. ఇంకా 4 నుంచి 5 రెక్కలు చింతపండు వేసుకోండి. ఈ చిన్న చిటికా అండి, ఆయిల్ వేయకుండా టమాటా అనేది ఉడికిపోతుంది. ఎందుకంటే మనం చింతపండు వేస్తాం కాబట్టి త్వరగా వేగిపోతుంది. ఇలా పాటించండి, త్వరగా కూర అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ నూనె కూడా పట్టదు. చూడండి, టమాటా త్వరగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్నాక చల్లార్చండి ఒక 10 నిమిషాలు. ఇంకా మిక్సీ బౌల్లోకి తీసుకున్నాం. ఏవైతే మనం పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, శనగింజలు ఫ్రై చేసామో అవన్నీ మిక్సీ బౌల్లోకి వేసుకుందాము.
ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా ఇవన్నీ చల్లార్చాలి మనం ఏవైతే ఫ్రై చేసామో. ఇంకా నువ్వులు, జీలకర్ర కూడా అన్నీ ప్రతి ఒక్కటి చల్లార్చి మనం మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకుందామండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. కొంచెం బరకగా ఉన్నా కూడా ఏం కాదు. ఇంకా మనం టమాటాలు ఫ్రై చేసాం కదా, అవి పూర్తిగా చల్లార్చాక మిక్సీ బౌల్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. తగినంత ఉప్పు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే పోపు వేసుకోకుండా అయినా ఇలా తినచ్చు. పోపు వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక ఇలా ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ మటుకు వేరు వేరు అన్నంలోకి చాలా బాగుంటుందండి. మా వీడియో చూస్తూ ట్రై చేయండి.